ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
కాన్సీరామ్ అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
కాన్సీరామ్ అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి. రాడికల్ పార్టీ ఆఫ్ అంబేద్కరిస్ట్ ఆధ్వర్యంలో మరి కాన్సీరామ్ గారి యొక్క జయంతిని ఈరోజు జరుపుకోవడము, ఉరవకొండ నియోజకవర్గంలో ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ అండ్ సభ్యులంతా కూడా మరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరి సుంకన్న గారు మరి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని జ- జరుపుకోవడం జరిగింది. మరి ముఖ్య అతిథులుగా మరి మరి మల్లెల జగదీష్ గారు సర్పంచ్ రావడం జరిగింది. అలాగనే ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాల సెల్ అధ్యక్షులైనటువంటి లాల్ గారు రావడం జరిగింది. ఉమెన్ రైట్స్ కన్వీనర్ లాలు సాహెబ్ రావడం జరిగింది. అలాగనే మరి ఈరోజు అనంతపురం జిల్లా మరి రాడికల్ పార్టీ యొక్క అధ్యక్షులు మరి జాన్ సుంకన్న గారు మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం గురించి మాట్లాడతారు.
అది కట్ చేయదు.